నీ జీవితంలో దేవుని యొక్క సన్నిధిని దినదినము అనుభవించాలి, దినదినము దాన్ని పొందాలి. అది పొందుకున్న తర్వాత నువ్వు దినదినము ఏమవుతా ఉంటావు? దేవుళ్ళో ఎదుగుతా ఉంటా ఉంటావు. అప్పుడు ఎదిరించే శత్రువు నీ ఎదుటికి వచ్చినప్పుడు నిలబడటానికి శక్తి కలిగిన వ్యక్తిగా నువ్వు తయారవుతావు తప్ప, ఒక మూడు రోజులు ప్రార్థన చేస్తానండి, ఏడు రోజులు ప్రార్థన చేస్తానండి, ఐదు రోజులు ప్రార్థన చేస్తానంటే దేవుని కార్యం జరగదు. దేవుని కార్యం నీలో జరగాలి అంటే కనుక ఒక క్రమమైన పద్ధతిలో దేవుని సన్నిధిని ఎదుర్కోవాల్సిన వాళ్ళమై ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రమంగా దేవుని సన్నిధిని ఎదుర్కోవడానికి మనం సిద్ధపడాలి. ఆత్మ సంబంధమైన అనుభవాల్లో ఆ సన్నిధిని మనం పొందుకోవడానికి క్రమంగా ఇష్టపడాలి. ప్రభువా, నాకు ఆ సన్నిధి కావాలి కాబట్టి దేవుని వాక్యం నాతో ఏ రీతిగా బా బయలుపరుస్తుందో, ఏ రీతిగా నాతో మాట్లాడుతుందో ఆ వాక్యానికి నేను కట్టుబడి జీవించడానికి నాకు సిద్ధ మనస్సును దయచేయండి ప్రభా, అలాంటి అనుభవం నాకు దయచేయండి ప్రభా అని దేవుని సన్నిధిలో మనం ఎంతైనా సరే వేడుకోవాల్సిన వాళ్ళమేమో, సిద్ధపడి జీవించవలసిన వాళ్ళం. అలా కాకుండా అలా కాకుండా ఏదో అద్భుతం ఏదో అద్భుతం నాలుగు రోజుల్లో ఐదు రోజుల్లో జరిగిపోతాను అనుకుంటే అది మన జీవితంలో భ్రమే అవుతుంది. సిద్ధపడ్డాడు. మీరు దప్పికొన్నారా? మీరు దప్పికొన్నారా? అయితే నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చి మీ దప్పిక తీర్చుకోండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క దప్పికతో మనం బాధపడుతున్న మనం దేవుని దగ్గర మన యొక్క సమస్యకు జవాబు దొరుకుతుందంట. మన సమస్యకు దేవుని దగ్గర జవాబు దొరుకుతుంది. కూర్చున్న మనందరికీ కూడా అందరికీ కూడా దేవుడి దగ్గర జవాబు ఉంది. జవాబు లేనిది దేవుని దగ్గర ఏమీ లేదు.